జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ దొడ్రం నేతృత్వంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కరుణ కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. అలాగే ఈ నెల పద్నాలుగు తేదీన స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన మండల దీక్ష పూర్తయిన సందర్భంగా స్వామివారి సంప్రోక్షణ మరియు నూట ఎనిమిది కలశాలతో అభిషేకాలు చేసి ప్రత్యేక హోమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే స్వామివారికి ఉదయం నుండే వేదమంత్రాల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, కావున భక్తులందరూ స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమం పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు.
ఓం నమో శ్రీనివాసాయ. ఈ యొక్క గరుడాద్రి కొండపై అరవై ఐదో వార్డు భానోజీ తోట వాంబే కాలనీ కొండపైన స్వామి స్వయంభూగా వెలిచి నిలిచిన స్వామి స్వామి తిరుమల తిరుపతి నుంచి తెచ్చిన ఏడు అడుగుల వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠింప కార్యక్రమం చేయడం కూడా జరిగింది. మరి ఈరోజు అలాగే భారీ అన్న సమారాధన కార్యక్రమం ప్రతి శనివారం లాగే ఇప్పుడు కంటిన్యూగా కొనసాగుతూ ఉంది. అలాగే రేపు పద్నాలుగో తారీఖు మంగళవారం స్వామికి ప్రతిష్ఠింప చేసిన నలభై ఒక్క రోజు మండల దీక్ష పూర్తయిన సందర్భంగా మళ్ళీ స్వామివారి ప్రాంగణంలో నూట ఎనిమిది కంసాలతో ఊరేగింపు చేసి ఆ యొక్క పంచామృతాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం, అలాగే స్వామివారి ప్రాంగణంలో జరగనున్న శాంతి హోమం, మరి అలాగే మొదలుగో అనంతరం స్వామివారి మహాప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఆలయంలో గాజువాక నియోజకవర్గంలోనే అరవై ఐదో వార్డులో ఈ కొండపై కొలువు తీరి అందరి మనసులు భక్తులు అందరి తాలూకా కోర్కులు తీరుస్తూ అందరు కొలిచే కొండంత దైవంగా వైకుంఠవాసుడుగా మరి స్వామి నామకరణ రూపుదిద్దుకున్నారు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి చక్కని అవకాశం మరి ఎప్పుడు కనీ విని ఎరగని రీతిలో మళ్ళీ మళ్ళీ రాని అవకాశం, మరి ఇలాంటి అవకాశంలో భక్తులు ఏవన్ మంది కూడా పాల్గొని ఈ యొక్క సదవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుంటారని, మరి కలియుగ ఈ యొక్క కలియుగంలో అందరినీ కాపాడేవాడు, ఈ కలియుగాన్ని నడిపించేవాడు శ్రీమన్నారాయణుడు. పిలిచిన వెంటనే పలికే తండ్రి వైకుంఠవాసుడు. ప్రతి ఒక్కరు కూడా
ఈ వాంబే కాలనీ అరవై ఐదో వార్డులో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ భూదేవి సమేత స్వరూపుడు నిజరూప దర్శనం దర్శించుకునేటంత భాగ్యం కలగజేస్తున్నాడు రోజున. కాబట్టి ఈ స్వామివారి భాగ్యం అందరి భక్తులు వచ్చి ప్రతిరోజు స్వామివారిని దర్శించుకోవాలని, వారి వారి అభీష్టం నెరవేరడం కోసం స్వామివారికి విన్నవించుకోవాలని, అలాగే ఈ గుడి ఆవరణ కానీ ఈ వాంబే కాలనీ వాతావరణం కానీ అందరికీ మంచి చేయాలని, భగవంతుడు అందరికీ ఐదు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటూ, రేపు మంగళవారం నలభై ఒకటో రోజు స్వామివారి మండలం పూర్తవుతుంది. మంగళవారం నాడు పద్నాలుగో తారీఖు. దానికి ఏంటంటే స్వామివారిని సంప్రోక్షణ చేస్తారు. గర్భగుడిలో స్వామివారిని అమ్మవారిని అందరినీ సంప్రోక్షణ.